కనుక ఆ ప్రవృత్తిని గ్రహించి అభివృద్ధి కాంచ చేయని దేశాలు, పొందని దేశాలు ప్రస్తుత కాలంలో ఆ దేశాలకే కాక సర్వమానవ కోటికి ప్రమాద హేతువులై రాణించి ఉండటం మనం గమనిస్తున్నాం. స్కాట్లాండ్ దేశంలో Guildford Bishop Doctor Ivor Watkins మాట్లాడుతూ, God has become, so to speak, a displaced person. భగవంతుడు ఇప్పుడు బహిష్కరింపబడినట్లుగా ఉన్నారు అని స్పష్టం చేశారు. భగవంతుణ్ణి భక్తి లేని దేశాల పరిస్థితులు, ముఖ్యంగా బ్రిటన్ దేశాన్ని గురించి ఆందోళన చెంది సర్వశ్రేయోభిలాషి అయిన పీటల్ హవార్డ్ అనేటువంటి ఆయన, the age of beasts may be upon us. Man has become an intellectual giant, but stays a moral dwarf. His brain has swollen, his hands grow strong, his heart is shrunken. అడవి మృగాల యుగం మనపై వాలే ప్రమాదం వస్తుంది. మానవుడు ప్రజ్ఞాస్థితులలో మహాకాయుడు అయ్యాడు, కానీ నైతికంగా చూస్తే మరుగుజ్జుగా మారిపోయాడు. అతని మేధాశక్తి ఉబికింది, అతని హస్తాలు శక్తివంతాలైనాయి, కానీ హృదయం మాత్రం ముకుళించుకుపోయింది అని వాపోయి రానున్న ప్రమాదాన్ని మానవ కోటికి హెచ్చరిక చేశారు. అవును, ఒక బ్రిటన్ దేశంలోనే కాక సర్వ ఇతర దేశాలపై దృష్టి పరిశీలించి చూస్తే ప్రపంచంలో సర్వే సర్వత్రా అదే స్థితి కనపడుతోంది. అలాగే పిల్లల నుండి పెద్దల వరకు మంచి చెడల వివేకాలను పోగొట్టుకున్న ప్రవర్తనే కనిపిస్తుంది. ఎక్కడ చూసినా తిరస్కార ప్రవృత్తులే కనపడుతున్నాయి. ఎక్కడ చూసినా పెద్దలకు అగౌరవ వాక్యాలే కనిపిస్తున్నాయి. అలాంటి పరిస్థితిలో ఇక శిక్షణ ఎక్కడా, ట్రైనింగ్, న్యాయ ప్రవర్తనం ఎక్కడా, అంటే మోరల్ బైండింగ్ ఎక్కడా, అంత కయాస్, అరాచకమే కదా అంటారు. దీనికంతటికీ కారణం ఏమిటి ఆలోచించమంటున్నారు అనుభవానందుడు. ఫ్రాన్స్ దేశస్థుడైన జంతు శాస్త్రంలో ప్రపంచ ప్రఖ్యాతి పొంది భౌతిక విజ్ఞాన ప్రచారకుడిగా ఏర్పరబడిన కళింగ బహుమానాన్ని 1959వ సంవత్సరంలో పొందినటువంటి జీస్ రొస్టాండ్ ఉపన్యాసం చేస్తూ, The awesome results of recent progress in science have placed mankind in a state of alarm. Now, as ever before, more and more appeals are made to our conscience, our reason and wisdom. ఈ భయంకర భౌతిక విజ్ఞాన కృషి పరిణామ ఫలితాలు మానవ కోటికి ఒక ప్రమాదకరమైన స్థితిలో ఉంచేశాయి. అది మన అంతరాత్మకు, బుద్ధికి, వివేకానికి అసంఖ్యాకమైన విన్నపాలు ఇప్పటికే ఎన్నోసార్లు చేసింది. But these lofty spiritual qualities cannot be improved suddenly. The West, intoxicated by material powers, prowess and hypnotized by technological fever, has something to learn from the peaceful spirituality of the East అన్నారు. కానీ అకస్మాత్తుగా ఈ ఉన్నత పారమార్థిక గుణాలు ఒక్కసారిగా అభివృద్ధిలోకి రావు. పాశ్చాత్య ఖండం భౌతిక సంపదతో మత్తెక్కిపోయి భౌతిక విజ్ఞాన యంత్రీకరణతో విషజ్వరగ్రస్తమై అది భారతాది పూర్వదేశీయుల శాంతి సంపదతో శాంతి సంధాయక పారమార్థిక తత్వాన్ని కొంత గ్రహింపవలసి ఉందని నిష్కర్షగా చెప్పారు. మానవుడు అభివృద్ధి పొందుతాడు. భౌతికంగా సృష్టికి అధినాయకుడు అయినా ఆ స్థితికి అలంకారమై సర్వశాంతికరమైన ధర్మ ప్రవర్తనం కనుక లోపిస్తే ఇక ఈ లోకంలో శాంతి ఎక్కడా, సౌఖ్యమెంత, సుఖమెక్కడ? ఈ పరమార్థాన్ని గ్రహించిన మన సర్వేపల్లి రాధాకృష్ణ పండితుడు "Dharma is something which is necessary to bind human societies into one. No human being can be regarded as a complete human being unless he establishes communion in reality with himself and with his fellow beings. Dharma is something which brings out the essence in human beings." మానవ సంఘాన్ని ఏకం చేసే ధర్మం అత్యంత అవసరం. సత్యంగా తనతో, తన మానవ జాతితో ఐక్యతను స్థాపించుకోని కాని మానవుడు పరిపూర్ణుడుగా పరిగణింపబడు. ధర్మం మానవులోని సారాన్ని బహిర్గతం చేసుకుంటుందని చెప్పారు. సరే, బాగానే ఉంది.
భారతీయం మన సంగతి. అలాంటి అధర్మానికి ఆట, అలా సద్ధర్మానికి ఆట పట్టైన భారతదేశం చూసి సగర్వంగా చక్రవర్తి రాజగోపాలాచారి మహాశయుడు భారతిలో ఏదైనా సచ్చీలం, దయార్ద్రత, దాన ధర్మం, భూతదయాపరత్వాలు కలవై అన్నాడు. It is due to whatever remains of the old fashion and the old culture. ప్రాచీన సంస్కృతి, ప్రాచీన మతశేషాలు అవే కారణమని భారతీయ విద్యా భవనంలో ఆయన మాట్లాడుతూ, అంటే మానవ సహృదయ శీలాల ఆధారంగా జగద్ విశ్వాసం అవసరమని వేరుగా చెప్పాల్సిన పని లేదు. ఈ తత్పదార్థం గ్రహిస్తుంటే అఖిల భారత కాంగ్రెస్ కార్యనిర్వాహక వర్గం కూడా తన తీర్మానాన్ని mere material prosperity alone will not make a human life rich and meaningful. Therefore, along with economic development, ethical and spiritual values will have to be fostered. This alone will lead to the full development of human resources and character. కేవలం భౌతిక సంపన్నత మాత్రం మానవ జీవనాన్ని ఐశ్వర్యవంతంగా, అర్థవంతంగా చెయ్యలేదు. అందుచేత ఆర్థిక అభివృద్ధికి తోడుగా నైతిక పారమార్థికమైన విషయం కూడా పోషించాలి. అదే మానవ ప్రవర్తనలో సంపూర్ణ పరిణామానికి మార్గదర్శనం అవుతుంది. మతాతీత ప్రభుత్వంలో ఈ పరివర్తనం శుభదాయకం. అది ఆచరణానికే వస్తే మళ్ళా భారతీయ సంపూర్ణ ఆధ్యాత్మిక సంస్థాన ఆధిపత్యాన్ని పొంది పూర్వ పారమార్థిక చైతన్యాన్ని పునరుజ్జీవింపచేసుకొని అలౌకిక సుగుణ సందోహ భూషణ అలంకృతయై light will come again from the east. తూర్పు దేశాల నుండి వెలుగు మళ్ళీ రాగలదు అని టిండల్ అని ఆయన పలుకులు యథార్థం చేస్తున్నాయి. అలాంటి శుభోదయ కాలానికి మనం నిరీక్షిద్దాం. ఈ మహత్కాలానికై వేచి ఉన్న అసంఖ్యాకమైన మేధావంతులలో ఒకడైన సిడి దేశముఖ మహోదయుడు మానవుడు ఎడతెగని కృషితో ప్రాపంచిక పరిస్థితులను అభివృద్ధి చేసుకుంటున్నాడు. కానీ There is hardly anything to show improvement in his spiritual wake-up. Such a widening gap can spell disaster. The spiritual influence that has made especially emanated from India would give mankind a second lease of life. అతని పారమార్థిక నిర్మాణంలో అభివృద్ధి సూచకం ఎక్కడ అభావం కనపడ ఈ మహద అగాధం విపత్తుకి సూచకం. పారమార్థిక ప్రభావం ముఖ్యంగా భారతదేశం నుండి ఏర్పడిన ఆధ్యాత్మిక తత్వ మహిమ. రెండవసారి మానవ కోటి జీవనోదయం కలుగుతుందంటే దేశం భారతదేశం. మళ్ళా అలాగే అఖిల ప్రపంచ బౌద్ధ సంఘాధ్యక్షుడైన you Chan toon కొత్త ఢిల్లీలో మాట్లాడుతూ భారతిని కేంద్ర స్థానంగా అధిష్ఠింపచేసుకొని సంస్కృతి పారమార్థిక విషయాలను సామాన్యతను సాధించుకొని ఒక కాలంలో ఆసియా ఖండంలో అంతా కూడా ఉంది. అందుచే I believe that we can re-enliven that culture and revive the spiritual heritage by rising above feelings of national boundaries once again. అని జాతీయ పరిధి భావాలను అతీతంగా మళ్ళా ఎగసి ఆ సంస్కృతి పునరుజ్జీవింపచేయగలమని, పారమార్థిక వారసత్వాన్ని పునరుద్ధరింపచేయగలమని నేను విశ్వసిస్తున్నానని ప్రకటి. అవును, Hinduism is a commonwealth of systems and a fellowship of faiths. It represents a synthetic culture that takes hundreds of thousands of people through different paths to the same goal. Hindu మతం ఒక సిద్ధాంత సమ్మేళనం. సర్వమతైక సౌభ్రాతృత్వం వివిధ మార్గాలలో గమనించే శత సహస్ర అధిక మానవులను ఒకే గమ్యానికి తీసుకువెళ్తుంది. సర్వమత సర్వ సమన్వయ సంస్కృతి ప్రత్యక్ష స్వరూపమని పండిట్ దేశాయ్ చెప్పాడు. పూర్వం కూడా ఇవాళ కూడా In both hemispheres, India played the role of prime guru. ప్రాక్ ప్రచీతీ ఖండాలలో రెంటిలో భారతదేశం ముఖ్యంగా గురుస్థానాన్ని అలంకరించి ఉందని ఆచార్య రాఘవన్ యథార్థమైన మాట చెప్పి, కేవల మానసిక విశ్వాసాల తృప్తి పొందక, but in realizing, not believing, but in being that becoming. అనుభవించటం, నవ్వటం కాక జీవించటం, రూపొందించటమే భారతీయ పారమార్థిక తత్వ మహాత్మ్యం. మళ్ళీ చూడండి, but in realizing, not believing, but in being and becoming. అంటే అనుభవించటం, నమ్మటమే కాక జీవించటం, రూపొందించటం, మార్పు చెందడం భారతీయ పారమార్థిక తత్వ మహాత్మ్యం. అందుచే భారతీయులకు భగవంతుడు was no abstraction of attitude, but a living and unknowable experience. అగ్రాహ్యాలైన గుణ సందోహం కాక సజీవ గ్రహణ సాధ్య అనుభవంగా సులభంగా పరిణమించింది. భారతీయుడికి విశ్వం, దాని శక్తులన్నీ భగవత్ రూపాలే. In the sun and the wind, in the river's endless flow and the waving of the forest tops, he is sensible of an awful yet gracious presence. సూర్యుడిలో, వాయువులో, నదుల నిరంతర ప్రవాహంలో, కానన శిఖర సంచయాలలో, అడవులలో ఆశ్చర్యకరమైన దయార్ద్రాన్ని ఆయన మూర్తిమత్వం అతనికి గోచరించింది. హెబర్ న్యూటన్ అని ఆయన చెప్పాడన్నమాట. భారతీయుడి పారమార్థిక దృష్టిలో అంతా ఈశ్వరుడు, అంతా అతడే ప్రత్యక్ష గోచరం. అదే నేటి బాహ్యాంతరాలు ఈశ్వర సందర్శనాన్ని కావించి అలౌకిక ఆనందంలో మగ్న పొంద. The basis, the root of Indian civilization is to find out within the soul, the self in all creation. ఆత్మను అంతరంగ సర్వ సృష్టిలో చూడటమే భారతీయ సంస్కృతి మూల ప్రాతిపదిక అని అతులానందుడి వచనం చాలా సమర్థవంతమైంది, సమంజసం. బాహ్యాభ్యంతరాలను సర్వం ఆత్మగా కాకపోయినా ఆత్మ ప్రభావంగా గుర్తించటంలో కూడా ఎంతో సమ్మోదం కనపడుతుంది. అలాంటి సమ్యక్ దృష్టితో, సమ్యక్ దర్శనంతో పోలిన ప్రాపంచిక వైభవం అనుప్రాయము కదా.
అలాగ హేయాలైన అతిశయోక్తి కానేదు. అందుచేతనే కదా ఉపనిషత్తులో విషయ నిర్ణయంలో బృహద్రూపాన్ని తాల్చిన బృహదారణ్యక ఉపనిషత్తు ఆ పరమానంద స్థితిని వర్ణించి ఏతస్త్వైవానందస్యాన్యాని భూతాని మాత్రముపజీవంతి. ఆ పరమానంద లేశంపై ఆధారపడి సర్వభూతాలు ఆనందపడుతున్నాయని స్పష్టం. అలాంటి సర్వోత్కృష్ట దృక్పథాన్ని పెంపొందింపగా తాత్విక దృష్టి అవసరం. తాత్విక దృష్టి అంటే మొదట్లోనే చెప్పబడిన ఇహపర సాధన యోగ్య విధానం. డాక్టర్ సురేంద్రనాథ్ దాసు గుప్తా మాటలలో, it is a high level, it is a light which we should illuminate all the dark corners of our being and thus realize in this life the ideals that are set up before by our thought and wisdom. మన వ్యక్తిత్వంలో చీకటి మునిగిన మారుమూలలలో కూడా కాంతిని ప్రసరింపచేసి ఈ జీవితంలో మన వినోద బుద్ధుల చేత మన ముందు ఉంచబడిన ఆదర్శాలను పొందింపచేసే జ్యోతియే తాత్విక విచారం. అది కేవలం వివేక సంయుక్తమైన హేతువాదం అనుకుంటే పొరపాటు కాదు. To transform ourselves into perfectly wise beings, enjoying freedom from all bondage and the bliss has follows from. పరిపూర్ణ వివేకవంతులుగా మనం రూపాంతరం పొంది సర్వబంధాల నుండి విముక్తులమై తత్ఫలితంగా పరమానందం అనుభవించడం అవుతుందని అతడి వివరణ. అందుచేత పండిత రాధాకృష్ణుడి కూడా విశ్వాసంగా when philosophy is alive, it cannot be remote from the life of the people. తాత్విక దృష్టి సజీవమై ఉంటే అది ప్రజానీకం యొక్క జీవన స్రవంతికి దూరంగా ఉండజాలదు. ఎందుచేత ప్రప్రథమంగా దానికి has for its function the credering ordering of life and the guidance of action. జీవితాన్ని సక్రమం చేసి కార్యనిర్వహణాన్ని నడిపే కర్తవ్యం ఉండాలి దేనికి? రిలీజియన్ అని రాష్ట్రపతి రాధాకృష్ణన్ చెప్పారు. వివేకవంతమైన వాక్యాలు ఉన్నాయి అందులో మన అర్థం.
It sharpens the consciousness of human imperfection and thus deepens the sense of perfection. అది మానవ అసంపూర్ణత్వ స్ఫురణను సున్నితం చేసి మనలోని పరిశుద్ధతను, సంపూర్ణ స్ఫూర్తిని బలవత్తరం చేస్తుంది. అందుచేత ఏ విధంగా అయినా ఇవాంటి ప్రపంచ సంక్షోభం నుండి మానవుణ్ణి ఉద్ధరించాలంటే ప్రపంచవ్యాప్త ఉద్బోధనం చేత తాత్విక విచారణం, తత్ఫలమైన సమరసమత జీవన విధానం ప్రచారం చేసి ప్రపంచవ్యాప్తంగా కారు మేఘాలలా అల్లుకొన్న నాస్తికవాద పెనుభూతాన్ని, తత్ జనిత అధర్మ ప్రవృత్తులను పారద్రోలి ప్రపంచం శాంతి సౌఖ్యాలకు ఆకరంగా రూపొందింపటానికి ఉద్యుక్తులం అవ్వాలి. అలాంటి కార్యభార నిర్వహణ అనాది కాలం నుండి పారమార్థిక గురుపీఠాన్ని అధిష్ఠించి ఉన్న భారతి తన సహజ సంపూర్ణ తాత్విక ఔన్నత్య శ్రేష్టత్వ జ్యేష్ఠత్వాలతో మేల్కొని ఆధ్యాత్మిక పరంజ్యోతి అయి సర్వమానవ కోటికి అంధకారాన్ని పారద్రోలి ప్రకాశం చేసి విరాజిల్లుగా. అందుకై సర్వభారతీయులు ఏకముఖులై ఉద్యుక్తులై బీడువారి సృష్టించిన మానవ హృదయాలను ఆర్ద్రం చేసి ఉజ్జీవింపచేసి ప్రపంచంలో మానవత్వంతో పాటు దేవత్వాన్ని ప్రసాదించి స్వయం తీర్ణ పరంతారయతి అనే సూత్రాన్ని అనుసరించి తాను ఉద్ధరించుకొని ఇతరులను కూడా ఉద్ధరించుకొనుగాక. ఆ మహదాశయ సిద్ధికై పరమాత్ముడు మనల్ని ఆశీర్వదించుగాక. Believe in India and in our Indian faith. Be strong and hopeful and unashamed, and remember that with something to lack, Hindus have immeasurably more to give than any other people in the world. భారతిని విశ్వసిస్తే భారతీయ తత్వాన్ని నమ్మండి. శక్తివంతులై ఆశాపూరితులై తలవంపులు లేక నిలవండి. కొద్దిగా స్వీకరించిన ప్రపంచంలో ఇతర జాతులందరికంటే హిందువులు అసంఖ్యాంగా విషయములు ఇవ్వగలని విషయాన్ని సంస్మరించండి అని వివేకానంద స్వామి. అలాంటి సర్వతోముఖ పరిపూర్ణ భారతీయ సంస్కృతి స్వరూపం తానే అయి సర్వాకర్షణీయ మూర్తిమత్వంలో సర్వ ఆదర్శమై నిత్య నిర్మల శాంతి సమాధి నిమగ్న చిత్తంలో భారతీయ పారమార్థిక ఆకాశంలో ప్రత్యక్షమవుతుండు మహాదేవుడు శివశంకరమూర్తికి సదా నమోవాకాలు. అతన్ని గ్రహిస్తే సంపూర్ణ భారతీయ సంస్కృతి గ్రహణం జరిగినట్టే, అభివ్యక్తమైనట్టే. ఆ మహత్వాన్ని గురించి గ్రహించే ప్రయత్నాలు చేద్దాం అంటున్నారు అనుభవందా స్వాములు. మిగతా విషయాలు ఈసారి.
రండి మేడం.